హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా బాగుంటాను. ఇంకా నేనైతే బేస్తవారం రోజు మధ్యాహ్నం నుంచి మా చెల్లి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళానండి. ఇంకా మా చెల్లి అయితే సీఎంఆర్కి అయితే వెళ్ళి వచ్చింది. ఇంకా ఇవి వచ్చేసి బెడ్షీట్స్ అండి. తీసుకుని వచ్చింటే చూస్తున్నాను ఏం తెచ్చిందని చెప్పి చూసి ఓపెన్ చేస్తే ఇవి వచ్చేసి బెడ్షీట్ అయితే తెచ్చింది. రెండు అయితే తెచ్చింది, చాలా బాగున్నాయి. ఇంకా డ్రెస్సులు అయితే తెచ్చుకుందండి. డ్రెస్సులు వచ్చేసి రెండు డ్రెస్సులు అయితే తెచ్చుకుంది. ఇంకా మీకైతే ఇప్పుడు వీడియోలో అయితే ఒక డ్రెస్ అయితే చూపిస్తాను చూడండి. చూస్తే షాక్ అవుతారండి రేట్ చెప్తేనా. ఇంకా ఇంకొక డ్రెస్ అయితే వీడియో తీశాను, కానీ అది ముందుకు ఫెయిల్ అయిపోయింది, ఇంకా అందుకోసం చూపించలేదు. ఇంకా ఇప్పుడు చూపిస్తున్న డ్రెస్ వచ్చేసి మనకు పంతొమ్మిది వందలు అయితే పడిందండి. మీకు బిల్లు అయితే చూపిస్తాను చూడండి. ఇంకొక డ్రెస్ రేట్ చెప్తే ఇంకా షాక్ అవుతారు, ఆరు వేలు అయితే పడింది. మనలాంటి వాళ్ళు కొనాలంటే ఇంకా అస్సలు కొని డ్రెస్సుకు అంత రేటు పెట్టాలా అని మనమైతే నేనైతే తీసుకోనండి. అస్సలు నేను బట్టలకు ఎక్కువ రేట్ పెట్టాలంటే నాకెందుకు అస్సలు మనసు ఒప్పదు. మనం ప్రతి రూపాయి చూసి ఖర్చు పెట్టాలనేదే నా ఉద్దేశము. ఇంకా ఈ డ్రెస్ అయితే చూపిస్తున్నా చూడండి. మనకు నెక్కు దగ్గర వచ్చేసి వర్క్ ఒక్కటి వచ్చింది. రేట్ అయితే దగ్గర నుంచి చూపిస్తాను చూడండి, మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది ఎంత రేట్ అనేది మీకు అర్థమవుతుంది. ఈ డ్రెస్ వచ్చేసి మనకు పంతొమ్మిది వందలు అయితే పడిందండి. చూడండి దగ్గర నుంచి చూపిస్తున్నా, పంతొమ్మిది వందలు రేట్ అనమాట ఈ డ్రెస్ రేటు. ఇక్కడ నెక్కు దగ్గర ఒక్కటి మనకు వర్క్ అనేది వచ్చింది. ఇంకా మొత్తం ప్లేన్ అండి. క్లాత్ ఇంకా ఎంత మంచి క్లాత్ అయితే అంత రేటు పెట్టాలంటే నేనైతే అస్సలు పెట్టలేనండి. ఇంకా ఇది వచ్చేసి ప్లాజో పాయింట్ అయితే వచ్చింది, ఎలాస్టిక్ అయితే వచ్చింది. చున్నీ వచ్చేసి ఇలా వచ్చింది అనమాట. ఈ కలర్లో అయితే వచ్చింది ఆపోజిట్ చూస్తున్నారు కదా. ఇలా అయితే చున్నీ వచ్చింది. కింద పైన బార్డర్ అయితే ఇచ్చారు. ఇంకా అక్కడక్కడ ఇలా బుటీస్ అయితే ఇచ్చారు. ఇదిగోండి బిల్లు గుని చూడండి, మనకు పంతొమ్మిది వందల డ్రెస్ అనేది పడింది. ఇంకా పార్న రోజు అండి, శుక్రవారం రోజు వడలైతే వేస్తున్నాము. ఇంకా వడల్లోకి వచ్చేసి నాటుకోడి చికెను అలాగే మటన్ కర్రీ అయితే చేసుకున్నామండి. ఇంకా మా చెల్లి అయితే ఒక కేజీకి అయితే వేసామండి బ్యాళ్ళు అయితే. ఇంకా గ్రైండర్కి అయితే పంపించాము. పిండి అయితే అస్సలు జోరు జోరుగా వచ్చిందండి. అస్సలు వడలు అయితే అస్సలు రావడం లేదు. ఇంకా మా చెల్లి నేను వడలు వేస్తా అని చెప్పేసి కూర్చుంది, కానీ నానా టంటాలు పడుతుంది వడలు వేయాలంటే. ఇక్కడ అస్సలు రావడం లేదన్నమాట వడలు వేస్తుంటే.
ఇంకా మా చెల్లికి ఇంకా విసుగు వచ్చేసింది, వడలు రావడం లేదు, పిండి జోరు జోరుగా ఉంది అని చెప్పేసి. ఇంకా నేనైతే అలాగే చూస్తూ కూర్చున్నాను. మళ్ళీ ఉండి ఎవరో ఒకరు రాండి మీ ఇక్కడికి అని మా పిల్లలకైతే పిలిచింది. వాళ్ళు వచ్చి ఏం చేస్తారని చెప్పేసి ఇంకా మధ్యలో నేనైతే జాయిన్ అయ్యానండి. ఇంకా మధ్యలో నేను జాయిన్ అయ్యి వేశాను. నాకు కొన్ని ఫస్ట్లో కొంచెం చిరాకైతే వచ్చింది, ఇంకా రావడం లేదని చెప్పేసి. ఇక్కడ చూడండి మా చెల్లి వేస్తుంది. ఇంకా అసలు దానికైతే ఇంకా మధ్యలో హోల్ అయితే పెడుతుందండి. హోల్ అయితే అస్సలు పడడం లేదు, పిండి రావడం లేదు. ఇంకా ఇలా కాదని చెప్పేసి ఇంకా మా చెల్లి అయితే చూడండి చేత్తో ఇంకా బుగ్గ్యాలు వేసినట్టు వేస్తుంది. కవర్ పక్కకు తీసేసి ఇంకా చేత్తోనే బుగ్గ్యాల మాదిరి అయితే వేస్తుంది. ఎందుకు నువ్వు పిండి అంతా ఇలా పాటు చేస్తున్నావు అని చెప్పేసి ఇంకా మధ్యలో నేనైతే జాయిన్ అయ్యానండి. జాయిన్ అయ్యి ఇంకా నేను ఇంకా మా చెల్లి తీసుకున్న ఆయిల్ కవర్ మీద అయితే ట్రై చేశానండి. నాకు గుని రాలేదు. నాకు గుని కొంచెంసేపు బేజారైతే వచ్చింది, విసుగొచ్చింది. ఇంకా ఇలా కాదు ఇంకొక కవర్ ఇద్దురా అని చెప్పేసి ఇంకా మనం మామూలుగా వస్తున్న కవర్ పల్చగున్న కవర్ అయితే తీసుకున్నానండి. తీసుకొని ఇంకా కవర్ పైన కొద్దిగా వాటర్ అంటించి వడలు అయితే వేసాను. ఇంకా పర్ఫెక్ట్గా అయితే వచ్చాయి చూడండి, షేప్లు అయితే ఇంకా బాగా వచ్చాయండి. ఇంకా అలా వడలు అయితే కంప్లీట్ చేసాము. ఇదిగోండి ఈ కవర్ అయితే తీసుకున్నాను అనమాట. ఈ కవర్ తీసుకుని ఇంకా వడలు అయితే వేసానండి, చాలా బాగా వచ్చాయి.
है।
ఇంకా ఫైనల్గా అలా ఇలా చేసి కేజీ పిండి వడలు అయితే వేసుకున్నాము. కంప్లీట్గా వేసుకుని ఇంకా అంతలోపు మా మరిది ఇంకా చికెను మటన్ అయితే తెచ్చాడు.
कौन सा नंबर लाला?
ఇంకా మా చెల్లి అయితే ఇంకా లేట్ అవుతుంది, పిల్లలు ఉన్నారు కదా అని చెప్పేసి ముందే మసాలాలన్నీ వేయించి పెట్టిందండి.
सेव करिए।
ఇంకా మటను చికెన్ వస్తానే రెండు దాంట్లో రెండు కుక్కర్లో దాంట్లో ఒకటి దాంట్లో ఒకటి వేసేద్దామని చెప్పేసి మసాలాలు అయితే వేయించి పెట్టేసింది.
नहीं दीदी, तू मैं आज इतवार के दिन देखो।
ఇంకా కూర రాగానే ఇంకా వేసేస్తే కూర కూడా అవుతుంది, ఇంకా తినచ్చు అని చెప్పుకుంటే అట్లా ఇట్లా చేసి మూడున్న మూడు అయిందండి మేము తినేసరికి.
लाला जरूरत मतलब करेंगे।
ఎంత తొందరగా చేసుకుందాం అనుకున్నా కానీ ఇంకా మూడైంది అనమాట. మూడు గంటలకు ఇంకా తిన్నాము. తిని కాసేపు అలా టీవీ అయితే చూసామండి. నిన్న బేస్తవారం రోజు మేమైతే కొత్త సినిమా వచ్చింది రవితేజది, సినిమాకి అయితే వెళ్ళామండి. మూవీకి వెళ్ళి చూసాము, బాగుంది మూవీ, కామెడీగా చాలా బాగుంది. ఇంకా ఫైనల్గా రవితేజ అయితే చెప్పే మాట అయితే మన మనసు చెప్పింది మనం వినాలి, మన
माना ना कहेगा।
మైండ్ చెప్పినదే వినాలి, లోపల నుంచి వచ్చే మనసు మాటనే వినాలి అనే అది బాగా ఉందండి.
नहीं
లాస్ట్ ఫైనల్గా సినిమా అయిపోయిన తర్వాత
लाला तू लैंडलाइन का नंबर क्या को सेव कर ली लाला? हमें ये फिर उसी कर तो आता है, इसी कर तो सत्ता नंबर का आता है।
మీరు ఈరోజు పార్న చేసుకున్నారో లేదో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి.
हाँ।
ఇంకా నేనైతే ఒకవైపు టేస్ట్ వడ వడలు అయితే టేస్ట్ చూస్తూ వీడియో అయితే తీస్తున్నాను.
आरिफ लाला कर ब्रश दे यार।
ఇది వచ్చేసి మేము సెల్లు అడ్డంగానే పెట్టినా కానీ ఎందుకు మళ్ళీ బొమ్మ అనేది రివర్స్ వచ్చింది. మళ్ళీ నేను క్రాప్ చేసేసరికి ఇలా రివర్స్ కానొస్తుందండి. ఇంకా సాయంత్రం అయితే కాసేపు అలా బయట కూర్చొని చాయ్ తాగి ఇంకా మా పిల్లలు గాలిపటం ఎగరేస్తుంటే ఇంకా మా చెల్లి గుని జాయిన్ అయ్యి మా చెల్లి గుని కాసేపు అలా గాలిపటం అయితే ఎగరేసిందండి. చాలా పైకి వెళ్ళింది చూడండి. ఇలా పైకి వెళ్ళినప్పుడు గాలిపటం ఎగరేస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. చూడండి ఎంత పైకి వెళ్ళిందో, అసలు కనిపించడం లేదు కదా, చాలా పైకి అయితే వెళ్ళింది. మనం పూలల్లే దారం చెండు మొత్తం పోయిందండి, మొత్తం ఇంకా అంతా అయిపోయిందనమాట.
कर तो हूँ।
అంత పైకైతే వెళ్ళింది.
वो कहीं का चल गया, कहीं होते चल का चल क्या हुआ? जूम करूं, कितना जूम करते हुए दिक्का मरता नहीं हुआ। लाइट से दिखता है, चुमटी जैसा दिखता है। मैं करता हूँ लाला सुननी।
ఈ చిన్న వ్లాగ్ చూస్తున్నారు కదా ఇంతవరకు. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హైప్ వచ్చే హైప్ చేయండి, ఫాలో అవ్వండి.
देख लाला, देख कितना करते हुए देखा।
మన ఛానల్లో కుకింగ్ అప్పుడప్పుడు వ్లాగ్స్, మొత్తానికైతే టైలరింగ్ వీడియోస్ అయితే ఎక్కువ ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. మన ఇన్స్టాగ్రామ్ పేజీని కూడా ఫాలో అవ్వండి. ఏఎస్సి ఫ్యాషన్ అని ఇన్స్టాగ్రామ్లో టైప్ చేస్తే మా కొడుకు ప్రొఫైల్ అయితే వస్తుందండి. సబ్ కలరు షర్టు వేసుకుని అయితే ఉంటాడు. తప్పకుండా ఫాలో చేయండి. ఏఎస్సి ఏఎస్సి ఫ్యాషన్ అని టైప్ చేయండి, వస్తుంది ఐడి అయితే.